హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉండొచ్చు. నూతన జంటను ఆశీర్వదించిన జర్నలిస్టులు ఏదైతే మరి మన కేశవమూర్తి అన్న కూడా ఉన్నారు. సో ఏదైతే జర్నలిస్టుల నూతన జంటను మరి ఆశీర్వదించడం జరిగింది. సో వాళ్ళు వరంగల్ వాయిస్ తరఫున కూడా వారికి ఆ పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. సో ఈనాడు వాళ్ళందరూ జర్నలిస్టు సోదరులందరూ వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించడం జరిగింది. సో అదేవిధంగా నిండు నూరేళ్ళు కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. కనుమరుగవుతున్న కార్మిక చట్టాలు, ఆ మేడే అనగానే గుర్తుకు వచ్చేది ఆ కార్మిక వర్గమే. ఆ ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో వారిదే కీలక భూమిక. వారు లేనిదే జీవనం ముందుకు సాగదన్న విషయం అందరికీ తెలుసు. అయినప్పటికీ ప్రతి ఏటా మే 1న కార్మికులంతా కలిసి జెండాలు ఎగిరేయడం, ఆ సెలవు దినంగా పాటించడం తప్ప వారి జీవితాల్లో వెలుగులు కనిపించడం లేదు. వారిని నేటికి బానిసలుగానే చూస్తున్న తీరు దారుణం. కార్మిక వర్గాన్ని హక్కున చేర్చుకోవాల్సిన ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. చట్టాలు పరిశ్రమల యాజమాన్యాలకు చుట్టాలుగా మారుతున్నాయి. కనీస వేతనాలు అమలు కావడం లేదు. పని దినాలు, పని గంటలు అన్నవి లేకుండా పోతున్నాయి. దేశంలో కార్మికులను అణచివేసే రాక్షస యాజమాన్యాలకే ప్రభుత్వాలు అండగా ఉంటున్నాయి. వారికి ప్రభుత్వాలు ఒత్తాసు పలుకుతున్న కారణంగా కార్మిక సంక్షేమం అన్నది ఆ మేడిపండు చందంగా మారింది. కార్మికుల పోరాటాల నుంచి మేడే పుట్టిన నిత్యం వారికే అన్యాయం జరుగుతోంది. వారిని యాజమాన్యాలు చులకన చేస్తున్నాయి. ముఖ్యంగా కార్పొరేట్ రంగం విస్తరించిన తర్వాత కార్మికుల జీవితాలకు ఆ జీతాలకు విలువ లేకుండా పోయింది. ప్రధానంగా పని దినాలు, ఆ పని గంటలు అన్నవి మృగ్యం మూగపోయింది. ఆ ప్రధానంగా పని దినాలు, పని గంటలు అన్నవి మూగమయ్యాయి. నిబంధనల మేరకు అనే పద్ధతి పోయింది. కంపెనీల నిబంధనల మేరకు పని చేయాల్సి వస్తుంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ఈనాడు కార్మికులు, ఈనాడు గవర్నమెంట్లో అవుట్ సోర్సింగ్ వర్కర్స్ అయితేనేమి, సో ప్రైవేటు వర్కర్స్ అయితేనేమి ఈ విధంగా ఉంటుంటారు. సో ఆ వర్కర్స్కి సరైనటువంటి గుర్తింపు లేవు. పని గంటలకు మించి వారిపైన వర్క్ ప్రెషర్ని పెట్టడం కానీ, సో సరైనటువంటి జీతభత్యాలు ఇవ్వకపోవడం కానీ ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో ఈనాడు మనం మే 1 కాబట్టి కార్మికుల దినోత్సవంగా మనం గుర్తుంచుకోవాలి. ఈ యొక్క శ్రమను మనం గ్రహించాలి. రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీస్ కానీ దయచేసి ఉన్నటువంటి కార్మికుల యొక్క విలువలను కాపాడాలి. కార్మికులు అంటే బానిసలు కాదు. సో వాళ్ళు కూడా కష్టపడితేనే ఒక కంపెనీ నడుస్తుంది. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ప్రైవేటు వర్కర్స్ తోని తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పనులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని గుర్తించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అమలు కాని పని దినాలు, పని గంటలు, విలువలేని కార్మికుల జీవితాలు, జీతాలు, యాజమాన్యాలకు చుట్టాలుగా మారుతున్న చట్టాలు, వారికే ఒత్తాసు పలుకుతున్న ప్రభుత్వాలు. మేడే సందర్భంగా ప్రత్యేక కథనం మా వరంగల్ వాయిస్ అందించడం జరిగింది. కాబట్టి సో దయచేసి కార్మికుల గురించి కనుమరుగవుతున్న కార్మిక చట్టాలు కాదు. సో దయచేసి చట్టాలు కార్మికుల గురించి పెట్టినటువంటి చట్టాలు గవర్నమెంట్ ఫాలో కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
భద్రకాళిలో ధ్వజారోహణం, ప్రారంభమైన కళ్యాణ మహోత్సవం. ఏదైతే భద్రకాళి, వరంగల్ భద్రకాళి టెంపుల్లో మరి ఈనాడు మనం కళ్యాణ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయిన. సో భక్తులు వెళ్ళేవారు ఉంటే జాగ్రత్తగా వెళ్ళి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాడు ఆ సమ్మర్ ఎండల తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళి రావాల్సిందిగా కోరుతున్నాం. పుష్కరాల పనులు పూర్తి చేయండి అన్నట్టు IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కూడా కోరుతా ఉన్నారు. నిజాయితీగా పనిచేయాలి, పోలీసుల ఆత్మగౌరవం పెంచాలి, వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ అన్నట్టు. సో నిజాయితీగా చేసేటోళ్ళు ఉన్నారు సన్ప్రీత్ సింగ్ గారు, కానీ నాడు అవినీతి వాళ్ళతో చేతులు కలిపినటువంటి పోలీసు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్ల పోలీస్ శాఖకు మచ్చ వచ్చేటటువంటి ఉంది. కసోటోళ్ళు ఎవరన్నా ఉంటే అది రిజైన్ చేసేసి అవినీతి కార్యక్రమాలు చేసుకుంటే మీ పని మీరు చేసి వాళ్ళని పట్టుకొని జైల్లో వేయాలి. చట్టాలు ఎవరికి చుట్టం కాదు, పోలీసు వాళ్ళకు కూడా చట్టాలు వర్తిస్తాయి. కాబట్టి అలాంటి అవినీతి పోలీసులు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద నజర్ పెట్టు. పేదల పక్షాన నిలుస్తాం, మెరుగైన పాలన అందిస్తాం, ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఈ పేదల పక్షాన నిలుస్తాను అంటున్నారు కడియం శ్రీహరి గారు. మరి ఏ పార్టీ నిలుస్తారో, ప్రజాప్రభుత్వం పేదల పక్షాన ఎట్లా పనిచేస్తుందో ప్రజలు చూస్తుంటారు. మీరు నిలుస్తా అనగానే కాదు, చేసి చూపించాలి. ఎప్పుడు చాలా మంది చేస్తారు కానీ చేతులలో చూపిస్తే బాగుంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.